దేశ రక్షణ కోసం అహర్నిశలు శ్రమించి ఆపై లోకో పైలట్గా దక్షిణ మధ్య రైల్వేలో విశేష సేవలందించిన మోహన్ రెడ్డిని ఆయన ఉద్యోగ విరమణ సందర్భంగా సహోద్యోగులు, ఉన్నతాధికారులు, అభిమానులు అభినందించి ఘనంగా సన్మానించారు. దక్షిణ మధ్య రైల్వేలో లోకో పైలట్గా విధులు నిర్వహించి శుక్రవారం పదవీ విరమణ చేసిన మోహన్ రెడ్డికి అభినందనలు వెల్లువెత్తాయి. దాదాపు 20 ఏళ్ల పాటు దేశ రక్షణ కోసం ఇండియన్ ఆర్మీలో పనిచేసిన మోహన్ రెడ్డి అటు తర్వాత దక్షిణ మధ్య రైల్వేలో ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. 20 ఏళ్ల పాటు లోకో పైలట్గా విధులు నిర్వహించిన మోహన్ రెడ్డి పని పట్ల నిబద్ధత, సౌమ్యుడిగా పేరు పొందారు. మోహన్ రెడ్డి శుక్రవారం పదవీ విరమణ చేశారు. ఈ సందర్భంగా స్థానిక సిఆర్ఎస్లో ఆయనకు సన్మాన వీడ్కోలు సభ ఘనంగా నిర్వహించారు. ఈ సభకు పలువురు రైల్వే ఉన్నతాధికారులు విచ్చేసి ఆయన సేవలను కొనియాడారు. Tirupati రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో మోహన్ రెడ్డి దంపతులను ఘనంగా సత్కరించి ఆయన సేవలను కొనియాడారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో శేష జీవితం సంతోషంగా గడపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థల chairman Gundala Gopinath Reddy, P Mohan Kumar, G Shantha, Konde Chengareddy, Tondamanati Subrahmanyam Reddy, Babu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పదవీ విరమణ చేస్తున్న మోహన్ రెడ్డి గారు దక్షిణ మధ్య రైల్వేలో కో పైలట్గా పనిచేస్తూ ఈరోజు పదవీ విరమణ చేస్తున్నారు. ఆయన ఈ దక్షిణ మధ్య రైల్వేలో చేరకముందే దేశ సేవ కోసం 20 సంవత్సరాలు మిలిటరీలో పనిచేసి దేశ సేవ చేసి అక్కడ రిటైర్మెంట్ అయ్యి మళ్ళీ ఇక్కడ వచ్చి రైల్వేలో చేరి కో పైలట్గా ఎంతో దక్షిణ మధ్య రైల్వేలో సేవలు అందించి ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నారు. ఆయనకు శేష జీవితం వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో ఆయన, ఆయన కుటుంబ సభ్యులు, వారి పిల్లలు అందరూ సుఖ సంతోషాలతో ఆయన శేష జీవితం కొనసాగించాలని భగవంతుని కోరుతూ ఆయనకు అభినందనలు, శుభాభివందనలు.